తూర్పు గోదావరి జిల్లా Jagannadhapuram వద్ద ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద ఓ ప్రైవేట్ బస్సులో భారీగా నగదుని సీజ్ చేశారు పోలీసులు. హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఎటువంటి ఆధారాలు లేకుండా రెండు కోట్ల నలభై లక్షలు తీసుకువెళ్తున్నట్లుగా తెలిపారు పోలీసులు. ఆ నగదును సీజ్ చేసి దానిపై విచారణ చేపట్టారు పోలీసులు, ఈసీ అధికారులు. తూర్పు గోదావరి జిల్లా Jagannadhapuram వద్ద ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద ఓ ప్రైవేట్ బస్సులో భారీగా నగదుని సీజ్ చేశారు పోలీసులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
ఎస్ ఎన్నికల వేళ పెద్ద ఎత్తున కూడా చెక్ పోస్టుల వద్ద తనిఖీలు ముమ్మరం చేయడంతో ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం Jagannadhapuram వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ లో భారీగా నగదు పట్టుబడింది. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో పక్కా సమాచారం మేరకు తనిఖీ చేసినటువంటి పోలీసులకు దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల నగదు పట్టుబడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నగదంతా కూడా ఎటువంటి ఆధారాలు కూడా తరలిస్తున్న వారు చెప్పకపోవడంతో ఇది ఎవరు ఎక్కడికి తరలిస్తున్నారు అనే కోణంలో కూడా పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నారు. నగదు మొత్తం రెండు బ్యాగుల్లో పెద్ద ఎత్తున కూడా ఉంచడంతో ఆ నగదు అంతా కూడా తీసి దానికి సంబంధించి ఆధారాలపై కూడా వారు ఆరా తీస్తున్నారు. ఎన్నికల రూట్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వారికి కూడా సమాచారం అందజేసి వారి ద్వారా కూడా ఈ కేసుకు సంబంధించి పూర్తి ఆ వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎంత పెద్ద ఎత్తున కూడా నగదు తరలిస్తున్నారంటే అది ఖచ్చితంగా ఎన్నికలలో పోటీ చేసేటువంటి అభ్యర్థులే సంబంధించి అయి ఉంటుందన్న అనుమానాలు కూడా తావిస్తున్నాయి. వ్యాపారానికి చెందినటువంటి అభ్యర్థులు అయితే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారైతే మాత్రం ఖచ్చితంగా ఆధారాలతో మాత్రమే నగదును తరలించాలంటూ ఇప్పటికే ఎన్నికల అధికారులు అనేక మార్లు హెచ్చరికలు కూడా జారీ చేశారు. అటువంటివి ఏవి కూడా ఆనవాళ్లు లేకపోవడంతో ఇది ఖచ్చితంగా కూడా ఎన్నికల అభ్యర్థులు ఎవరైనా తరలిస్తున్నటువంటి అనుమానాలకు తావిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల నగదును కూడా సీజ్ చేసి ప్రస్తుతం ఎన్నికల అధికారులకు అక్కడి నుంచి ఏదైతే జిల్లా రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ ఉంటారో వారికి కూడా అందజేసి ఆ తర్వాత ఆధారాలను కూడా పూర్తి పరిశీలించిన తర్వాత వాటిని తరలిస్తామంటూ కూడా ప్రస్తుతం ఎన్నికల అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది.
Right right Bhargav, thank you.